హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి నైట్ వ్లాగ్ అయితే చూపించబోతున్నాను. టైం ఎగ్జాక్ట్గా 10:37 PM అయితే అయిందనమాట. చీకటి పడిపోయింది. సో ఇప్పుడు చేయబోయే వర్క్స్, చేసిన వర్క్స్ అనేది కూడా చూపిస్తున్నా. మార్నింగ్ నుంచి వచ్చేసి ఈ వర్క్ అయితే చేశాను. బ్లూ శారీకి పింక్ బార్డర్ వచ్చింది. దీనికి విడిగా అయితే తీసుకున్నాను. బార్డర్ మొత్తం కూడా పికాక్స్ అయితే వచ్చాయి అండ్ ఫుల్ జరీ బార్డర్ వచ్చింది. బిగ్ బార్డర్ అయితే ప్రజెంట్ ట్రెండ్ ఉంది కదా. సో శారీలో చూసినట్లయితే మనకి blue colour, violet colour and silver colour వచ్చాయన్నమాట. సో దీని మీదకి ఆల్రెడీ వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. చిన్న చిన్న బుటీస్ వేసేసి ఫ్రేమ్ తీసేసేయాలి. ఇంకో మిషన్ మీద వచ్చేసి మన రెగ్యులర్ ఫేవరెట్ డిజైన్ 1102 అయితే వేస్తున్నా. ఒకసారి అది కూడా మీకు చూపిస్తాను. అండ్ ఈ రెండు పట్టు లంగాలకు కూడా మనం వేసేయాలి. టోటల్ 4 బ్లౌజెస్ అయితే రేపు మార్నింగ్ అయితే మనం కంప్లీట్ చేయాలి. ఒకటి ఆల్రెడీ కంప్లీట్ అయిపోయింది కాబట్టి రెండు 1102 హ్యాండ్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయి కదా. ఈ రెండు పిల్లలు అనమాట. ఇది చూసినట్లయితే కనకాంబరం కలర్ వచ్చింది, దాని మీద వచ్చేసి సిల్వర్ కలర్ వచ్చింది అనమాట. కింద చూసినట్లయితే కాపర్ బార్డర్ అండ్ బ్లూ కలర్లో వచ్చింది అనమాట. బార్డర్ బ్లూ కలర్, దాని మీద కాపర్ జరీ వచ్చింది. సో సేమ్ అదే డిజైన్ ఈ లెహంగా మీద కూడా కావాలి అన్నారు. బార్డర్ అదే సారీ బ్లౌజ్ మార్కింగ్ అవన్నీ కూడా వాళ్ళే ఇచ్చేసేసారనమాట. ఆరెంజ్ మీద సిల్వర్ కలర్, టోటల్ కాపర్ అలాంటి కలర్స్ అయితే ఏం రాలేదు. దీంట్లో 2 కలర్స్ వచ్చాయి, దీంట్లో 3 కలర్స్ వచ్చాయి. వీటిని యూస్ చేసుకొని మనం బెస్ట్గా వర్క్ అయితే చేయాలి. సో ఆల్రెడీ చేసినా కూడా మీకు ఒకసారి చూపిస్తాను. సో ఇప్పుడు వచ్చేసి మనం ఒకసారి చూసినట్లయితే నేను మీకు చెప్పాను కదా 1102 చాలా ట్రెండింగ్ డిజైన్ అండి మన దగ్గర. అసలు ఆల్ టైమ్ ట్రెండింగ్ డిజైన్ అని చెప్పొచ్చు. సో ఆల్రెడీ మీకు చాలా వీడియోస్లో కూడా నేను చెప్పున్నాను. ఒకప్పుడు పాత వీడియోస్ చెక్ చేసినట్లయితే ఈ డిజైన్ అయితే వేసుకుంటే అయితే చాలా చాలా బాగుంటుంది. మనకి రీజనబుల్ ప్రైస్లో స్టార్టింగ్ బడ్జెట్లోనూ కూడా వచ్చేసిద్ది అనమాట. సో వేసుకున్నా కానీ లుక్గా తక్కువ బడ్జెట్లో అయిపోయే డిజైన్ ఏది అంటే ఇది చెప్పొచ్చు. సో మోస్ట్లీ ఈ వీడియో అయిపోయే లోపల నేను మీకు నెక్ కూడా చూపించేస్తాను. ఇంకొకటి వచ్చేసి మనకి హ్యాండ్స్ అనమాట. కొంచెం థ్రెడ్ కటింగ్ బ్యాలెన్స్ ఉంది, జస్ట్ కింద మధ్యలో పువ్వులు వేయాలి. ఇక్కడ పువ్వు కనిపిస్తుంది కదా, ఈ విధంగా వేస్తుంది అనమాట. ఇంక థ్రెడ్ కటింగ్స్ అవన్నీ కూడా చేసేసేసి కుందన్స్ అవన్నీ పెట్టేసేసి చేయాలన్నమాట. బ్యాక్ నెక్ కూడా ఆల్రెడీ అయితే కంప్లీట్ అయితే చేసేసి ఉన్నాను. ఒకసారి నైట్ టైం కాబట్టి కొంచెం మనకి ఆ లైటింగ్ ఎఫెక్ట్తో కొంచెం నీట్గా కనిపించదు. ఒకసారి నేను మీకు క్లియర్గా కూడా నెక్ ఎట్లా వచ్చింది ఏంటి అనేది ఇప్పుడు ఈ వీడియోలో ఒకసారి చూపిస్తాను, చూడండి. ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ ఇక్కడ చూసారు కదా, ఈ బుట్టి అనేది వేసుకున్నా చాలా బాగుంటుంది. అండ్ శారీస్కి కానీ ఇట్లాంటివి ఏంటి అని అంటే అక్కడొకటి అక్కడొకటి వేసుకున్నా, బ్లౌజ్కి ఓన్లీ బుటీస్ వేసుకున్నా కానీ ఇది మనకి చాలా చాలా మంచి లుక్ అయితే వస్తుంది. ఎవరైనా ట్రై చేయాలి అనుకుంటే ఇట్లాంటి బుటీస్ని కూడా మీరైతే ట్రై చేయొచ్చు. శారీ మొత్తం కూడా అక్కడొకటి అక్కడొకటి అయితే వేసేసుకోవచ్చు అనమాట. సో స్టిచెస్ కూడా సింగిల్ బుటీ అయితే ఎక్కువ స్టిచెస్ అయితే ఏమీ ఉండదండి, కొంచెం తక్కువలోనే అయిపోతుంది అనమాట. తొందరగానే అయిపోతుంది ఈ బుటీ కూడా, అంత రిస్క్ అయితే అనిపించదు. ఓన్లీ జరీతోనే వేసాను కదా. ఇక్కడ మధ్యలో మీరు కలర్ చేంజ్ కావాలి అన్న కలర్ చేంజ్ కూడా వేసేసుకోవచ్చు అనమాట.
ఇంకా అప్పటికే చాలా లేట్ అయిపోయింది కదా, అంటే మరీ లేట్ అవ్వలేదు, రెగ్యులర్ టైం అయితే అయింది, రెగ్యులర్గా నిద్రపోయే టైం అనమాట. ఇంకా అత్తయ్య గారు కూడా కొంచెం ఫ్రేమ్ తీసే దగ్గర అట్లా అయితే సపోర్ట్ చేస్తూ ఉన్నారు, కుందన్స్ పెట్టడము అవన్నీ కూడా. సో రాత్రి అత్తయ్య గారు కూడా అయితే నిద్రపోలేదు, ఇద్దరం మేల్కొనే ఉన్నాము. ఈ వర్క్స్ కంప్లీట్ చేసేసి నిద్రపోదామని. ఈ పింక్ బ్లౌజ్ వాళ్ళకి నైట్ 10:30 అయినా 11 అయినా మీ బ్లౌజ్ అయితే ఇస్తాను అని చెప్పాను. సో నేను కిందకు వచ్చి తినడానికేమో కిందకు వచ్చాను, అప్పుడు వాళ్ళు వచ్చారు. లేదండి ఇంకో హాఫ్ అన్ అవర్ పట్టిద్ది అన్నాను. ఇంకా పైకి వచ్చిన వితిన్ 10 మినిట్స్లోనే బ్లౌజ్ అయితే అయిపోయింది. వాళ్ళుండి లేదండి కుందన్స్ కూడా పెట్టేసేయండి, మార్నింగ్ బ్లౌజ్ తీసేసుకుంటామన్నారు. నేను ఉదయం నిద్ర లేచేసరికి నార్మల్ నిజానికి అయితే బ్లౌజ్ అయితే తీసేసుకొని వెళ్ళిపోయారు కూడా. ఇంకా ఇదేం చేశానో మొత్తం కూడా నీట్గా ముందు ఆ వర్క్ అదంతా కూడా తీసేసేసి అత్తయ్యకి ఇచ్చేస్తే అత్తయ్య కుందన్స్ పెట్టేసిద్దిలే అని అత్తయ్యకి కుందన్స్ అవి పెట్టేసేసి ఇంకా నేను నెక్స్ట్ ఇంకో బ్లౌజ్ పెట్టాలి కదండి. ఇంకా ఆ బ్లౌజ్ కోసం అయితే ఏమేమి వేయాలి అవన్నీ కూడా నేను డిసైడ్ చేసేసుకొని ఉన్నా. బయట ఒక వైట్ బోర్డు ఉంది కదా, ఆ వైట్ బోర్డ్ మీద అన్నీ నేను నోట్ కూడా చేసేసుకున్నాను అనమాట. నెక్స్ట్ ఏం వేయాలి, ఏది అర్జెంట్ అని. ఒక పిల్లలు ఇద్దరు అయితే తొందరగా రేపు మార్నింగే ఇచ్చేసేయాలి అవి కూడా. సో అవైతే నైట్ 2 బ్లౌజులు కంప్లీట్ చేసే నిద్రపోదాం అనుకున్నాను. కానీ అసలు ఏం జరిగింది అని అంటే వర్క్ అయితే స్టార్ట్ చేసాం కదా, వాళ్ళు ఇచ్చిన మెజర్మెంట్స్కి మన దగ్గర ఉన్న మెజర్మెంట్స్కి అయితే డిజైన్ మెజర్మెంట్కి అయితే పర్ఫెక్ట్గా అయితే సెట్ అవ్వలేదు. మన దగ్గర ఉండేది కొంచెం పెద్ద సైజు, ఇంకా పిల్లలకి కావాలి అని అంటే కొంచెం కష్టపడాల్సి ఉంటుంది. సో దానికోసం దగ్గరుండి అటు ఇటు కొంచెం అటు ఇటు మార్చి అడ్జస్ట్మెంట్ చేసి వాళ్ళ సైజులో నీట్గా వర్క్ అయితే చేసి ఇచ్చాను. అండ్ ఇంకోవైపు వచ్చేసి 1102 డిజైన్ వేస్తుంది. ఇక్కడ చూసినట్లయితే అత్తయ్య కూడా ఆల్రెడీ వేసిన వర్క్కి కుందన్స్ అయితే పెడుతుందన్నమాట. ఈ వర్క్ అయితే రియల్గా చూడటానికి చాలా బాగుందండి. బట్ పిక్ తీసేంత టైం కూడా లేకుండా మనకి అయిపోయింది. బట్ పిక్స్ తీసాను, ఆ పిక్స్ కూడా నేను మీకు ఈ వీడియోలో యాడ్ చేస్తాను. అండ్ ఇంకొక మిషన్ మీద అయితే ఇది పెట్టేశాను కదా, ఈ వర్క్ ఇక్కడ వేసే టైంకి అయితే 12:30 అయిందనమాట. 12:30కి ఈ వరకు ఒక రూపం వచ్చింది, అంటే కంప్లీట్ అవ్వాల, ఇంకా సగం ఉంది, అది ఒక రూపానికి వచ్చింది. ఇంకో మిషన్ మీద వచ్చేసి ఇది 1102 నెక్ లైన్ అనేది కలర్స్ అనేది నేను చెక్ చేస్తూ ఉన్నాను, ఎట్లా ఉంది ఏంటి కలర్ కాంబినేషన్ ఇవన్నీ మనం చెక్ చేసుకోవాలి కదా. సో అది చూస్తూ ఉన్నాను అనమాట. ఇది కూడా నాకు తెలుసు మేబీ ఇంకో హాఫ్ అన్ అవర్లో వర్క్ అయిపోయింది. నేను అనుకునేది ఏంటంటే ఇది బ్యాక్ నెక్ కంప్లీట్ చేసేసి అది కిడ్స్ది నెక్ అంతా కంప్లీట్ చేసేసి నిద్రపోవాలి అనుకున్నాను. ఇంకా అప్పటికే ఇంకా లేట్ అయిపోయింది. కానీ బ్యాక్ నెక్ వరకైనా కంప్లీట్ చేస్తే ఏంటంటే మార్నింగ్కి నాకు కొంచెం వర్క్ ప్రెజర్ అయితే తగ్గిపోయింది. ఈ బ్లౌజ్ వచ్చేసి నెక్స్ట్ డే ఈవినింగ్కి ఇవ్వమని చెప్పేశారనమాట. ఆ కిడ్స్ బ్లౌజులు రెండు కూడా నెక్స్ట్ డే మార్నింగ్కి అడిగారు. సో మార్నింగ్ అయితే అవ్వవు, సో నాకు తెలుసు కాబట్టి ఓకే పర్లేదు, కొంచెం లేట్ అయినా అయిపోగానే ఫోన్ చేస్తే వచ్చి తీసుకెళ్ళిపోతారు అని చెప్పేసి అనుకొని, సరే ముందు మన ప్రయత్నం మనం చేయాలి కదా అని చెప్పేసి అక్కడి వరకు వర్క్ చేసి 1:30 కల్లా 1:23కి ఏమో ఇంకా మిషన్స్ ఆఫ్ చేసి నిద్రపోయానండి. ఎలా నిద్రపోయాను అనేది కూడా ఇంకా నాకే తెలియకుండా నిద్రపోయాను అనమాట. ఇంకా మిషన్స్ అన్నీ ఆఫ్ చేసేసి ఇంకా తెల్లారు లేచి చూసేసరికి ఫుల్గా వర్షం అయితే బాగా పడింది. అండ్ నేను ఇక్కడే నిద్రపోయాను, కానీ నాకు ఆ వర్షం పడిన సౌండ్ కానీ నాకు ఏది గుర్తులేదు. ఉదయం లేచి చూస్తే ఆ వర్షం పడిందా అనుకున్నాను అనమాట, అంత మర్చిపోయి నిద్రపోయాను.
ఇంక ఇప్పుడు వచ్చేసి టైము ఎగ్జాక్ట్గా 9:19 అయిందండి. 9:19 అంటే ఉదయం అనమాట. చెప్పాను కదా లేచేసరికి 8 అయిందని. సో బ్యాలెన్స్ ఒకదానికి రాత్రి పెట్టిన ఫ్రేమ్కి బ్యాలెన్స్ ఉంటే ఆ మగ్గం బుటీస్ వేసేసి ఇంకోటి పెట్టాను. సో ఒకసారి మీకు షేప్ చూపిద్దామని ముందు చూపిస్తున్నాను. ఈ షేప్లో ఇట్లాగే వర్క్ చేయమన్నారు. అండ్ వాళ్ళు ఇచ్చిన మెజర్మెంట్ ఏంటి అని అంటే ఇక్కడ వరకు వాళ్ళు మెజర్మెంట్ ఇచ్చారు. బట్ నేనేమనుకుంటున్నానంటే ఒక ఇంచ్ ఇక్కడ కిందకేసి ఇక్కడ మొత్తం కొంచెం కిందకి జరపాలనుకుంటున్నాను. ఎందుకు అని అంటే వీళ్ళు ఇక్కడ మెజర్మెంట్ గీసిన చోట కూడా ఒక సైడ్ పైకి ఒక సైడ్ కిందకి అలా ఉంది కదా. సో మనం అలా ఇక్కడ కొంచెం కిందకి చేసేసి మనం వర్క్ చేసినట్లయితే వాళ్ళకి ఎంత అవసరమైతే అంత కట్ చేసేసుకుంటారు. అంటే దీనికంటే ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా వర్క్ అనేది నేను చేస్తాను అనమాట. లేదు ఒకవేళ ఇక్కడికి కరెక్ట్గా లైన్స్ అనేది పెట్టినా కానీ వాళ్ళు కింద కట్ చేసుకున్న నెక్ డిజైన్ నీట్గా ఉండేలాగా చేస్తాను. అంటే వీళ్ళకి స్టిచ్చింగ్కి వాళ్ళకి కూడా కన్వీనియంట్గా ఉండేలాగా కూడా మనం చేసిస్తాము, ఎవరికైనా యూజ్ అయ్యేలాగా కూడా మనం బ్లౌజెస్ చేసిస్తామన్నమాట. సో ఇది వచ్చేసి ఈ ప్యాటర్న్ వాళ్ళు చేసుకుంటామన్నారు. సో వాళ్ళు కటింగ్లో వెళ్ళిపోయేలాగా నీట్గా కటింగ్లో కూడా ఎక్స్ట్రా ఉండేలాగా మనం వర్క్స్ చేసిస్తాం కాబట్టి ఇంకెటువంటి ప్రాబ్లం లేదు. ఆల్రెడీ చూపించా కదా నైట్ లెహంగా. సో నైట్ అంత బాగా కలర్స్ కనిపించలే కానీ భలే ఉందండి లెహంగా మాత్రము. సో మా అత్తయ్య గారికి చూడంగానే అన్నారు మా అమ్మాయికి ఈ కలర్ అయితే చాలా బాగుంటుంది అని చెప్పేసి. కనకాంబరం కలర్ మీద silver colour and copper zari border వచ్చిందనమాట. బ్లూ మీద కాపర్ జరీ వచ్చేసింది. సో 3 కలర్స్ యూస్ చేయొచ్చు దీని మీద అయితే. సో 3 కలర్స్ అంటే ఇదిగో కనకాంబరం కలర్, సారీ ఇది ఇంతకుముందు లెహంగాకి యూజ్ చేసిందండి 1960 కనకాంబరం కలర్ ఆల్రెడీ ఫ్రేమ్ మీద పెట్టాను. యాక్చువల్లీ నేను వేసే డిజైన్ అయితే ఇది అనమాట. సో ఓన్లీ థ్రెడ్ అయితే పెట్టేస్తున్నాను కదా, ఒకసారి నేను మీకు ఆ బ్లౌజ్ కూడా చూపిస్తాను చూడండి. యాక్చువల్లీ ఇదైతే మడత పెట్టేసేసాను. సో కొంచెం వాళ్ళు ఏంటి అని అంటే నేను కుందన్స్ ఓన్లీ మగ్గం బుటీస్ వరకు కుందన్స్ పెట్టేశాను. ఎందుకు అని అంటే ఇప్పుడు ఏంటంటే ఒకసారి నేను మీకు చూపిస్తాను చూడండి. మనం పెట్టాం కదా, ఇట్లా మనం పెడితే ఏంటంటే వర్క్ లోపల కరెక్ట్గా కూర్చుంటుంది మనకి. సో ఫ్రేమ్ మీద ఉన్నప్పుడైనా పెట్టాలి, లేదు అంటే మగ్గం స్టాండ్ మీద ఉన్నప్పుడైనా పెడితేనే అంత నీట్గా కూర్చుంటుంది అనమాట. లేకపోతే అంత నీట్గా అనేది కూర్చోదు అని చెప్పేసి నేను కుందన్స్ అనేది పెట్టాను. నార్మల్గా అయితే వీళ్ళే పెట్టేసుకుంటారు. ఇంకొంచెం థ్రెడ్ కటింగ్ అవన్నీ బ్యాలెన్స్ ఉన్నాయి. ఈ వర్క్ అయిపోయేలోపు ఆ థ్రెడ్ కటింగ్ అవన్నీ కూడా చేస్తాను. సో సేమ్ ఇదే డిజైన్ వేయాలి దానికి కూడా. సో నాకైతే నిజంగా చాలా బాగా నచ్చింది. అండ్ ఈ డిజైన్ నెంబర్ వచ్చేసి JCBB 330 అనమాట. అండ్ ఇంకొక విషయం కూడా, నాకు ఇంత చిన్నది వచ్చింది, ఒక జాండ్ వచ్చిందేమో, ఇంత చిన్నది వచ్చింది కదా, మీకు ఇంత చిన్నది వచ్చింది అనుకోవద్దండి. నేను దీన్ని అడ్జస్ట్ చేసేసుకొని సైజెస్ కస్టమర్ మెజర్మెంట్ ప్రకారం నేను వర్క్ అయితే చేసుకున్నాను. సో ఏ కస్టమర్కి ఎలా కావాలి అన్న వాళ్ళ సైజెస్ ప్రకారం చేస్తాం కాబట్టి చిన్న చిన్న అడ్జస్ట్మెంట్స్ చేస్తూ ఉంటాము సైజెస్లో అయితే. సో ఒకసారి అది చెక్ చేసుకోండి, డిజైన్ తీసుకున్న తర్వాత కూడా మీకు ఏ సైజ్ కావాలి ఎలా చేయాలని. నాకైతే ఈ పక్షి అయితే నాకు చాలా బాగా నచ్చిందండి, ఎందుకో మీకు చూపించాలనిపించింది. ఆ మధ్యలో కూడా కుందన్ పెట్టచ్చు కానీ నాకు పెట్టబుద్ధి కాల, మధ్యలో గ్రీన్ ఉంది కదా అదే కన్నులా కనిపించింది. కుందన్ పెట్టేస్తే తలకి చుట్టూ సిల్వర్ ఇచ్చాము, మళ్ళీ అది సిల్వర్ బాగోదేమో అని డౌట్ వచ్చిందనమాట, అందుకే ఇవ్వలేదు. సో మీ ఒపీనియన్ ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి ఒకసారి, పెడితే బాగుంటుందా లేకపోతే బాగుంటుందా అనేది.
యాక్చువల్లీ ఇక్కడైతే ఫస్ట్ కలర్ అయిపోయింది, లెహంగా కలర్ వేసాను. సెకండ్ కలర్ నేను అనుకున్న దాని ప్రకారం సెలెక్ట్ చేసింది అయితే కాపర్ కలర్ అండి. ఇక్కడ యాక్చువల్లీ తలలు వస్తాయి కదా, ఇక్కడ చూపిస్తాను చూడండి. సో సారీ, మీకు ఎస్టిమేషన్ ఇట్లా పెట్టి చూపిస్తే మీకు ఒక ఐడియా కూడా వచ్చేసిద్ది. కలర్ సెలెక్షన్ అనమాట ఇదైతే.
సో ఇక్కడ తలల్లా మెరూన్ రెడ్ కనిపిస్తూ ఉంది కదా, ఈ మెరూన్ రెడ్ ప్లేస్లో అయితే నేను కాపర్ పెట్టాలి అనుకున్నాను అనమాట. ఆల్రెడీ ఈ లైట్ బ్లూ కలర్ అయితే వర్క్ జరిగిపోయింది. సో ఈ కాపర్ కలర్ పెట్టాలి. ఇక్కడ ఏమవుతుంది అని అంటే కాపర్ కలర్ పెట్టడానికి ఈ లైన్స్ కూడా కాపర్ కలర్లోనే వచ్చేస్తున్నాయి. సో అలా కాదు, కాపర్ కలర్ కాదు, దగ్గరుండి ఆపి సిల్వర్ కలర్ వేసేసేసి లైన్స్ వరకు, తర్వాత మిగతాది కాపర్ కలర్ అయితే నేను పెట్టాలి అనుకుంటున్నాను అనమాట. సో ఒకసారి మనం వేసి చూద్దాము ఇది ఎట్లా వచ్చింది ఏంటి అనేది. కొంచెం కష్టపడాలండి వర్క్ చేసేటప్పుడు, తప్పదు కదా. సో కస్టమర్ హ్యాపీ ఫీల్ అవ్వాలంటే మనం కొంచెం కష్టపడాలి, ఇదంతా మామూలే అనమాట. ఇంకో దాని మీద వచ్చేసి ఆల్రెడీ బుటీస్ అయితే వేస్తున్నాయి, కంటిన్యూ చేద్దాము, దాన్ని ఆపడం ఎందుకు.
ఇంకా రాత్రి కంప్లీట్ అవ్వలేదు కాబట్టి ఇంక ఉదయం లేచేసి ఫ్రంట్ నెక్ వేసేసేసి ఇంకా బ్యాక్ నెక్ కూడా కంప్లీట్ చేసేసి ఇంకా ఫ్రేమ్ తీసేయాలి. ఇది వచ్చేసి సెకండ్ బ్లౌజ్ వేసాను కదా కిడ్స్ది, ఇదైతే కలర్ కాంబినేషన్ చాలా బాగా వస్తుంది అనుకుంటున్నాను. ఎందుకంటే 3 కలర్స్ ఉన్నాయి కాబట్టి ఆ పక్షుల్ని కూడా మంచిగా చూపించవచ్చు అని చెప్పేసి అనిపిస్తుంది. అండ్ లైన్స్ దగ్గరుండి కలర్ మార్చాలి, పక్షుల మధ్యలో కూడా దగ్గరుండి కలర్ మార్చాలని చెప్పా కదా. మొత్తం అయిపోయాక ఎలా వచ్చింది అనేది కూడా నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. సో చాలామంది కూడా నన్ను సపోర్ట్ చేస్తూ మన వీడియోస్ని ఇలా ముందుకు తీసుకొస్తూ మన ఈ ఫ్యామిలీ అనేది ఇంతే కంటిన్యూ అవ్వాలని కూడా నేను కూడా కోరుకుంటూ నెక్స్ట్ వీడియోతో మరొక మంచి వ్లాగ్తో అయితే మళ్ళీ కలుసుకుందాము. అండ్ ఇప్పుడు చూపిస్తున్న ఈ డిజైన్స్లో మీరు ఏ డిజైన్స్ ఎంతమంది వేశారు అనేది కింద కామెంట్ సెక్షన్లో అయితే మెసేజ్ చేయండి. అండ్ నెక్స్ట్ వీడియోలో మరొక మంచి డిజైన్స్ అయితే మనం మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు బాయ్ బాయ్, టేక్ కేర్ అండి.